సమయంలో బాలాజీ నగర్లో సేవ చేస్తూ ఉన్న దైవజనులు John Peter. Praise the Lord.
Praise the Lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ యొక్క నూతన సంవత్సరపు ఆరాధనకు చేరువచ్చినటువంటి మీ అందరికీ వందనాలు తెలియపరచుకుంటున్నాను. నా పేరు జాన్ పీటర్. నేను ప్రస్తుతానికి బాలాజీ నగర్లో దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాను. మాదో చిన్న గ్రామం. అలాగే ఆ గ్రామంలో నుండి దేవుని సేవకి, దేవుని పరిచర్యకి రావటానికి దేవుడు సహాయం చేశారు. క్రైస్తవ కుటుంబంలోనే జన్మించాను. నా చిన్న వయసు నుండి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిని ప్రేమిస్తూ సండే స్కూల్కి వెళ్తూ దేవుని మార్గాల్లో నడిపించబడుతూ ఉన్నాను. నాకు ఏ విధమైన చెడు అలవాట్లు చిన్న వయసు నుండి లేవు. దేవుడు అలాగే దేవుని సన్నిధికి అలాగే వెళ్తూ అనేకమైనటువంటి విషయాలు నేర్చుకుంటూ ఉన్నటువంటి దినాల్లో డిగ్రీ ఫస్ట్ సెమ్ రాస్తూ ఉండగా ప్రభు నన్ను సేవకు పిలిచారు. ఆ తర్వాత సమస్తాన్ని కూడా వదిలిపెట్టి అలాగే హోసన్నా మినిస్ట్రీస్లో దేవుని పరిచర్యకి రావటానికి దేవుడు సహాయం చేశారు. ఇంటికాడ నాన్నకి చెబితే సేవకి రానివ్వడని చెప్పి చెప్పకుండా అమ్మకి మాత్రమే చెప్పి అలాగే దేవుని పరిచర్యకి రావటానికి ప్రభు సహాయం చేశారు. అలాగనే దేవుని పరిచర్యలో అనేకమైన సమస్యలు వచ్చినప్పటికీ దేవుడు ఆశీర్వాదకరంగా అలాగే దేవుని పరిచర్యలో ప్రభు మమ్మల్ని నిలిపి బలపరిచి వాడుకుంటూ ఉన్నారు. అలాగే దేవుడు మమ్మల్ని పిలిచినటువంటి ఆ ఉన్నతమైన పిలుపుకు లోబడి దేవుని సేవకు రావటానికి ప్రభు సహాయం చేశారు. అలాగే ప్రభువును గుర్తించిన తర్వాత దేవుని సేవకు వచ్చాను, సమస్తాన్ని వదిలిపెట్టాను. అలాగే దేవుని నామాన్ని ప్రకటిస్తూ దేవునికి సాక్షిగా కొనసాగుతున్నాను. నా కొరకు కూడా ప్రార్థించండి, అలాగే మా పరిచర్య కొరకు కూడా ప్రార్థించండి. ప్రభు ఈ సాక్ష్యాన్ని ఆశీర్వదించునుగాక.